Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, present అయితే ఉన్నానండి అనంతపూర్లోని మగవా ఫ్యాషన్ మాల్లో. సో మాఘమాసం అండి. మాఘమాసం అనగానే మనకు పెళ్లి పట్టు శారీస్ అయితే ఎక్కడ చూసినా బెస్ట్ కలెక్షన్ మీరు వెతుకుతూనే ఉంటారు కదా. అండ్ మీ ముందుకు ఇవాళ మేము తీసుకొచ్చేసాం అనమాట. కంప్లీట్గా మీకు పట్టు శారీస్ పైన మీకు ఏంటంటే టైం వేస్ట్ లేకోకుండా ఈ విధంగా మీకు హెవీ మగ్గం వర్క్ కూడా రెడీగా ఉన్న బ్లౌజెస్ తీసుకురావడం జరిగింది. సో కొత్త కలెక్షన్ వచ్చేసింది మగవాలో. లాస్ట్ టైం కూడా మనము 2000 రూపీస్లో చూసాము, 3000లో చూసాము. బట్ ఇది ఇంకా హెవీ క్వాలిటీతో అండ్ మగ్గం వర్క్ కూడా హెవీగా ఉన్న డిజైన్స్ ముందుకు తీసుకొచ్చేస్తానండి. ఇవాళ మనము వన్ బై వన్ అయితే తెలుసుకున్నామండి. అండ్ మనతో పాటు అయితే ఉన్నారండి రాము బ్రదరు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అన్నట్లు ఇంకా. సో వీళ్ళు వచ్చేసి ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న పట్టు సెక్షన్ కావచ్చు, fancy section, high and fancy and lehengas ఇవంతా చూసుకుంటుంటారు. సో బ్రదర్ చెప్పండి, మంచి కలెక్షన్ వచ్చేసింది మన దగ్గర. సో ఏం ఐటమ్ ఇదంతా?
అవునండి. ఇదంతా కంచిలో లైట్ వెయిట్ అండి. కంచిలో light weight tissue, I mean zari warp అంటారు అనమాట.
కంచిలో లైట్ వెయిట్ అంటే ఇది tissue.
కంచిలో జరీ వార్ప్.
అంటే దీంట్లో మనకు పట్టు ఎంత శాతం వస్తుంది?
పట్టు మనకి పోగు బాగానే ఉంటుందండి.
ఒక పోగు పట్టు, ఒక పోగు పట్టు, ఇంకొక పోగు వేరే అట్లా ఉంటుందా?
జరీ వార్పు, జరీ వార్పు ఉంటుంది.
జరీ వార్పు ఉంటుంది. ఎందుకంటే మనము ప్రతిదీ కూడా క్లారిటీగా ఉండలేదు, ఎందుకంటే మన లైక్ వైట్ యూట్యూబ్ ఫ్యామిలీ మనల్ని నమ్మి చూస్తున్నారు కాబట్టి క్లారిటీగా చెప్తాం ఏముంటుంది అంతే.
అవునవును అవును, చూస్తాను. అవునవును, కరెక్ట్.
సో ఓకేనా. సో ఇప్పుడు మనము కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి కదా. ఒక్క లైన్ వచ్చేసేటప్పటికి పట్టు, ఇంకొకటి వచ్చి జరీ వార్పు అయితే ఉంటుంది అంటున్నారు.
Zari warp,
సో కంచిపట్టులో లైట్ వెయిట్ అనమాట. సో ఇందాక కూడా ఒక కస్టమర్ వచ్చారు, కంచిపట్టు సారీ కావాలండి మాకు, కానీ లైట్ వెయిట్ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి. ఎవరి నోట్లో నుంచి చూసినా ఏమనిపిస్తుంది, light weight అనిపిస్తుంది.
light weight, light weight.
సో ఇవాళ మేము ముందు తీసుకొచ్చేసాం లైట్ వెయిట్లో కంచిపట్టు సారీ విత్ ఈ విధంగా మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ చూపించేస్తానండి. అండ్ ఈ వీడియోలో మీకు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాము. వీటిలో కలర్స్ ఉన్నాయి బ్రదర్ మన దగ్గర ఇంకా?
ఉన్నాయండి.
సో కలర్స్ అయితే ఉన్నాయి. షాపింగ్కి వచ్చి మీరు విజిట్ అవ్వచ్చు. ఇంకా కాకపోతే కలెక్షన్ స్టార్ట్ అయిపోదా. మనం కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఓకేనా, పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Let's get into video. Okay, so guys collection అయితే స్టార్ట్ చేద్దామండి. బ్యూటిఫుల్ శారీస్ మనకు లైట్ వెయిట్ పట్టులో. అండ్ బా ఏముందా బ్రదర్, ఎంత గ్రాండ్ లుక్ ఉంది మీరు చూడొచ్చు. ఇంకా
రిచ్నెస్ ఉంటుందండి శారీ
చూడండి శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఈ విధంగా మనకు పర్పుల్ గోల్డ్ కాంబినేషన్ బా.
కాంబినేషన్. సో బ్యాక్గ్రౌండ్ అంతా కాపర్ బ్యాక్గ్రౌండ్ మీద సిల్వర్ వీవింగ్ వర్క్ అండి.
కాపర్ పైన silver weaving work వస్తుంది.
Silver weaving work, border వచ్చి కంచి బార్డర్.
and మీకు బార్డర్ కూడా చూడండి, మ్యాంగో బుట్టీస్ ఇలా గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చింది కదా బ్రదర్.
అవునండి.
ఓకే, అండ్ రిచ్ పళ్ళు అండి.
పళ్ళు రిచ్ పళ్ళు. సో మనకి బ్లౌజ్కి వచ్చేటప్పటికి ప్యూర్
అంటే ఇప్పుడు ఇందులో రన్నింగ్ వస్తుందా బ్లౌజ్ మనకు?
లేదండి, రన్నింగ్ అయితే రాదు మనకి,
ఓకే, ఇదే బ్లౌజ్ వాళ్ళు కట్ చేసి వర్క్ ఇచ్చేసారనమాట.
వర్క్ ఇచ్చేస్తాం
ఓకే, 1 మీటర్ బ్లౌజ్ అయితే పక్కాగా ఉంది. మీకు మగ్గం వర్క్ అండి. సేమ్ I think నాకు తెలిసి మగ్గం వర్క్ వేయించుకోవాలంటే మీకు మ్యాక్స్ టు మ్యాక్స్ 3000 4000 ఉంటుంది కదా డెఫినెట్లీ.
ఖచ్చితంగా అండి.
సో మీరు అడిగి కావాలంటే కనుక్కోండి, ఎక్కడైనా సరే కానీ మీరు ఏ ఊర్లో ఉన్నా సరే ఎక్కడైనా ఈ ఎంత హెవీగా మగ్గం వర్క్, ఇది మగ్గం వర్క్ అండి చూడండి.
సో మిషన్ మేడ్ కాదు, మగ్గం వర్క్. ఎంత హెవీగా మీకు స్లీవ్స్ కావచ్చు, నెక్ దగ్గర కావచ్చు, సైడ్ ముందర వస్తుంది కదా, ఇదంతా వేయించాలంటే ఎంత కాస్ట్ పడుతుందో ఒకసారి కనుక్కోండి. 4000 రూపీస్, 3000 రూపీస్ ఈజీగా ఉంది. ఎంత తక్కువ ఉన్నా 2500 ఉంటుందా బ్రదర్? ఈజీగా ఉంటుంది.
ఈజీగానండి, కన్ఫర్మ్.
ఇప్పుడు మనకి రెండు కలిపి ఎంతకి ఇస్తున్నారు బ్రదర్? అంటే విత్ హెవీ మగ్గం వర్క్ ఉన్న బ్లౌజు, ఈ పట్టు శారీ రెండు కలిపి ఎంత తీసుకున్నాం మనం?
4999 అండి.
4 ఆఫ్టర్ డిస్కౌంట్, అది కూడా.
4999 discount, after discount.
Wow, super super. 4099 rupees అండి, అంటే 5000 అనుకోండి. సో చూడండి.
యాక్చువల్లీ MRP వచ్చి 5555, 10% డిస్కౌంట్, 4999.
సో మనకు మగవాలో ఎప్పుడు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంటుందండి. అందరూ అనుకుంటుంటారు బ్రదర్ మగవా ఫ్యాషన్ మాల్ పెద్దది ఉంది, ఎంత రేట్లు వేస్తారు అని చెప్పి, బట్ మీరేం చెప్తారు?
అవునవును, నిజమే. అపోహ అయితే ఉంటుందండి. ఒక్కసారి వచ్చి మీరు స్టోర్ విజిట్ అయ్యి ఒకసారి మీరు చూస్తే కానీ మీకు తెలీదు.
అవును,
కన్ఫర్మ్ అయితే మాత్రం మీరు విజిట్ అవ్వాలి. విజిట్ అయ్యి ప్రతి మోడల్
అంటే డెఫినెట్లీ మీరు ఊహించిన ధరలు అయితే ఉంటాయి, అంటే అంత రీజనబుల్ ఉంటాయి.
ఉంటాయి.
మీకు వెరైటీస్ ఇస్తూనే ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్ ఇస్తామండి. అండ్ వీటిలో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి మనమైతే. అండ్ ఆన్లైన్ అడుగుతున్నారు. సో ఆన్లైన్ అయితే చాలా మంది ఏమంటారు, సీరియస్గా కొనే వాళ్ళు తక్కువ, అలాగే టైం పాస్ చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. బట్ మ్యాక్సిమం మీరు అది సీరియస్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది, మాల్కి సంబంధించిన రిసెప్షన్ నెంబర్, ఆ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా? ఆన్లైన్ వాళ్ళు అయితే. సో ఇది వచ్చేసి ఇందులోనే మనకు ఇందాక లైట్ వెయిట్ పట్టులోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ విధంగా సిల్వర్ బార్డర్, ఇదంతా బాడీ అంతా కూడా సిల్వర్ పైన గ్రీన్ వచ్చేస్తుంది
సిల్వర్ అండి, సిల్వర్ గ్రీన్ రేషం వరపు, రేషం థ్రెడ్ వచ్చేస్తుంది
రేషమ్మ. చూడండి బార్డర్ అంతా ఇలా ఉంటుందండి. సో పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
పళ్ళు.
Wow, super. So దీనిపైన మనకు
సో బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా బాగా హెవీ వర్క్తో అపీరెన్స్ మాత్రం చాలా అదిరిపోయే లుక్ ఉంటుందండి.
అబ్బా, అండ్ ముఖ్యంగా ఇప్పుడు మీకు పెళ్లి సీజన్ ఉంటే ఎక్కువ టైలర్స్ కూడా బిజీ అయిపోతారు కదా, మగ్గం వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ.
బ్లౌజ్
సో మీకు టైం వేస్ట్ లేకోకుండా మీకు దగ్గరుండి మీరు మగ్గం చేయించుకుంటే ఏ ఫినిషింగ్ అయితే వస్తుందో అదే ఫినిషింగ్, అదే మొత్తం చూడండి వర్క్ అంతా కూడా ఇచ్చేది.
సేమ్ అదే ఫినిషింగ్
ఎందుకంటే వాళ్ళు మగ్గం వర్కే కదా, వేరే రకంగా ఏం చేయరు కదా చేసే వాళ్ళు కూడా.
చేయరు కదా.
సో చూడండి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అన్నమాట.
కానీ బ్యాక్ ఇది రైట్ షోల్డర్కి వచ్చింది.
ప్రతిదీ కూడా డిఫరెంట్గా వచ్చేస్తుంది రైట్ షోల్డర్కి. అండ్ మనకు పక్క ఇది 1 మీటర్ ఉంటుంది కదా బ్రదర్, చాలా మంది అడిగే క్వశ్చన్.
కన్ఫర్మ్ అండి, ఎందుకంటే చీర పన్నా కదండి, పెద్ద చీర పన్నా. సో మనకి ఖచ్చితంగా 1 మీటర్ అబోనే వస్తుంది.
1 మీటర్ వస్తుంది. 5000 రూపీస్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇందులోనే కలర్స్ అయితే చేంజ్ అవుతాయి, డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ ప్రతి దాంట్లోనే మీకు ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు షాపింగ్ మాల్కి వచ్చి విజిట్ అయితే మీరు చూసుకోవచ్చు అన్నట్లు. ఇంకా బాబా నెక్స్ట్ కలెక్షన్ చూడండి గైస్, ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. డిజైన్ మారింది చూడండి. వావ్ చూడండి. సో గైస్ చూడండి. సో పట్టు శారీస్కి అండ్ కంచి పట్టు కాదు, ధర్మవరం శారీస్, ఎన్ని శారీస్ మన దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి బ్రదర్ పట్టులో?
మన దగ్గర పట్టులో వచ్చి కంచి పట్టు, అరణి పట్టు, ఉప్పాడ పట్టు, కొల్లం పట్టు, గాంధర్వ పట్టు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్ అయితే ఉన్నాయండి.
సో మనంటే దేశం నలుమూలలా గ్యారంటీ తెచ్చేసారు అయితే మా వాళ్ళ కోసం.
ఖచ్చితంగా అండి, కన్ఫర్మ్.
సో మెయిన్ వీళ్ళు ప్యాషనెట్ గా తెస్తారండి. ఎక్కడికి వెళ్ళి పర్చేజ్కి వెళ్ళినా కూడా బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి వెతికి వెతికి తీసుకురావడం జరుగుతుంది మేనేజ్మెంట్ అయితే.
వావ్, బ్లౌజ్ కూడా చూడండి, ఇది అపీరెన్స్ మాత్రం చాలా హైలైట్ లుక్ ఉంటుంది.
చూడండి, అది కూడా మీకు గుడ్ కలెక్షన్స్ తో ఇవ్వడం పాటు అండ్ బడ్జెట్ లో ఇవ్వాలనేసి చాలా ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో చూడండి. వావ్, చాలా గ్రాండ్ లుక్ ఉందండి నిజంగానే, రియల్లీ సూపర్. ఈ బడ్జెట్ లో అయితే నాకు బెస్ట్ ఆప్షన్ అనమాట. మనకు 4999 రూపీస్ అండి. మనకి ఈ విధంగా వెయిట్ లెట్ పట్టులో ఇంకా కొన్ని 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఆ కలర్స్ చూపించేశాక నెక్స్ట్ మనం వేరే వేరే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడే 2-3 వీడియోస్ ఉన్నాయి, ఇవాళ ఫినిష్ చేద్దాం. సో నెక్స్ట్ రాయల్ బ్లూ అండి. సో కాంబినేషన్ వచ్చేటప్పటికి మనకు రాయల్ బ్లూ కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది చూడండి. Blue blue blue,
Blue, silver blue,
silver పైన బ్లూ combination.
blue
And border వచ్చేటప్పటికి ఇలా ఉంది. పళ్ళు చూసారు కదా, గ్రాండ్ పళ్ళు, బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. వర్క్ చూద్దామండి. దీనికి ఏంటంటే సో మీకు మగ్గం వర్క్ లో మంచి బ్లూ ఇచ్చేసి దీనికి ఎల్లో ఇచ్చి హైలైట్ చేశారండి. అబ్బా, మనం చేయించుకున్న ఇలాంటి లైక్ ఏంటంటే కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోలేమేమో, అంటే అంత బ్యూటిఫుల్ గా చేశారు చూడండి మగ్గం వర్క్ అయితే. Wow wow, super super. చూడండి మీకు చూసుకుంటే ఇక్కడ మధ్య మధ్యలో పూసలు కావచ్చు, థ్రెడ్ వర్క్, థ్రెడ్ కానీ బీడ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ తో ఇక్కడైతే మీకు వర్క్ అయితే చేశారండి. ఈ విధంగా అయితే ఉంటుంది. సో 4999 రూపీస్. ఇది షోల్డర్కి అయితే వస్తుందండి పార్ట్ అయితే. ఇదన్నమాట కలర్. నెక్స్ట్ కలర్ చూద్దామండి, పింక్. మనకు పట్టు శారీస్ అంటే పింక్ లేనిదే నెక్స్ట్ వేరే శారీ కనపడదు.
కనపడదు.
పింక్ చేద్దామండి ఇప్పుడైతే. ఇందులోనే ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది అమ్మాయిలకైతే పింక్ కాంబినేషన్. చూడండి, వా బా, గోల్డ్ జరీతో గ్రాండ్ మీకు వీవింగ్ వచ్చేస్తుందండి మొత్తం మొత్తం అంతా కూడా ఈ విధంగా చూడండి. సో ఫంక్షన్స్, పెళ్ళిళ్ళకి, ఏ అకేషన్ అయినా కూడా లైట్ వెయిట్లో మీకు కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ మీరు ట్రై చేయొచ్చు అండి. దట్ కూడా 5000 రూపీస్లో విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. రెండు కలిపి మనకు 4999కి అయితే వస్తున్నాయి. సో I think నాకు తెలిసి బెస్ట్ బడ్జెట్ ఇది. ఇక ఇది చూడండి వర్క్ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి అబ్బా. బ్రదర్, అన్నిటికంటే ఇది చాలా మంచిగా ఉంది బ్రదర్.
చాలా హైలైట్ లుక్ ఉందండి.
ఈ వైట్ సెల్
ఎందుకంటే మోతీ వర్క్ వచ్చింది, మోతీ వర్క్, స్టోన్ వర్క్, కర్దానా వర్క్, మధ్య మధ్యలో ఈ లీఫ్కి థ్రెడ్ వీవింగ్ ఇచ్చి సిల్వర్ థ్రెడ్,
థ్రెడ్ ఇచ్చి అది సిల్వర్ ఇచ్చారు, హైలైట్గా వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా.
back neck, right shoulder.
back neck కి షోల్డర్కి వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. సో క్లారిటీగా మీరు లైక్ ఏంటంటే చూస్తున్నారు అనుకుంటున్నాను. సో మీ మొబైల్లోనే మీ షాపింగ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట, బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అయితే కలర్స్ అనేది మీకు కావాలన్నట్లయితే మీరు మాల్కి వచ్చి విజిట్ అయితే కలర్స్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you so much brother, best collection చూపించారు. అండ్ ఇప్పుడు ఈ రోజు వచ్చిన కలెక్షన్ ఇదంతా కూడా
Thank you అండి. ఇవాళ వచ్చిందేనండి ఇవాళ.
ఓకే. లాస్ట్ టైం మనం పెళ్లి పట్టు సారీస్ చేసాం కదా గైస్, బ్రదరే చూపించారు. అండ్ అలాగే ఇవి కూడా ఇవాళ కొత్త స్టాక్ వచ్చేసాయి, ఎప్పుడు కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాము. అలాగే లెహెంగాస్ పైన కూడా మనకు కొత్త స్టాక్ వచ్చేసాయి అన్నట్లు ఇంక ఇవాళ అవైతే అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఈ వీడియో ఫినిష్ చేద్దాం. Thank you so much and thanks for watching. See the next vlog. Bye bye.